Bapatla జిల్లా మార్టూరులోని పలు గ్రానైట్ ఫ్యాక్టరీల్లో విజిలెన్స్ మైనింగ్ అధికారులు సోదాలు జరిపారు. ఫ్యాక్టరీ యజమానులకు టీడీపీ ఎమ్మెల్యే సాంబశివరావు మద్దతు తెలిపారు. టీడీపీ సానుభూతి పరుల ఫ్యాక్టరీల్లో దాడులు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్డర్స్ లేకుండా ఎలా తనిఖీలు చేస్తారని ప్రశ్నించారు. అధికారుల వెంట కొంతమంది వైసీపీ శ్రేణులు వచ్చారని, తమపై దాడి చేసేందుకు కారంపొడి ప్యాకెట్లు తీసుకొచ్చారని ఆరోపించారు.
ఏడి ఎక్కడ? ఏడి ఎక్కడ? మీరు ఏ ఏడి అండి?
మీరు
నువ్వు ఏడి బ్రదర్ నువ్వు?
మీరెవరు?
ఎవరు?
ఆహా, ఎవరు మీరు? ఎవరు ఎవరు?
ఏ ఆఫీసర్ మీరు? ఏడి ఎక్కడ?
ఇక Bapatla జిల్లా మార్టూరులోని పలు గ్రానైట్ ఫ్యాక్టరీల్లో విజిలెన్స్ మైనింగ్ అధికారులు సోదాలు జరిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. శంకర్
అండ్ లా లీగల్ అధికారులు అక్కడ దాడులు చేయడం జరిగింది. ఈ దాడులు చూసినట్టు ఇంకా ప్రధానంగా అక్కడ కేవలం కొంతమంది టీడీపీ సానుభూతులు సానుభూతి పరులకు సంబంధించిన ఫ్యాక్టరీల మీదనే దాడులు చేయడంపై అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆగ్రహం వ్యక్తం చేశాడు. అదేవిధంగా స్థానికంగా అక్కడ అధికారులు చూసినట్టయితే ఇంకా నెల్లూరు నెల్లూరు జిల్లా ఇతర ప్రాంతాల నుంచి వచ్చేసి అక్కడ మైనింగ్ అధికారులు దాడులు చేయడంపై ప్రధానంగా ప్రశ్నించడం జరిగింది. ఒక సర్చింగ్ చేసే అధికారం కానీ, దాడులు చేసే అధికారం కానీ మైనింగ్ సంబంధించిన ప్రకాశం జిల్లా లేదా గుంటూరు Bapatla జిల్లా సంబంధించిన మార్టూరుకు సంబంధించిన అధికారులు అక్కడ హక్కు ఉంటుంది. కానీ నెల్లూరు జిల్లాకు సంబంధించిన అధికారులు ఇక్కడికి మైనింగ్ మైనింగ్ అధికారులకు ఇక్కడ వచ్చి తనిఖీ చేసే అధికారం ఎక్కడిదని, సర్చింగ్ ఆర్డర్స్ కానీ అదేవిధంగా అక్కడ బదిలీ చేసిన ఆర్డర్స్ కానీ ఇవన్నీ ఏమీ లేకుండా ఒక మైనింగ్ డైరెక్టర్ చెప్పిన విధంగా మీరు ఎలా చేస్తారని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. ఇదే క్రమంలో అక్కడ అక్కడికి వచ్చిన అధికారుల వెంట వచ్చినటువంటి ప్లేట్లు నెంబర్ ప్లేట్లు లేని వాహనాలతో పాటుగా అక్కడ కారులో ఉన్నటువంటి కారం పాకెట్లు కానీ, అదేవిధంగా కర్రలతో ఉన్నటువంటి మారణాయుధ సంబంధించిన వస్తువులు కానీ వీటన్నింటిని చూసి అనుమానం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అక్కడ అక్కడ చేరుకున్నటువంటి ఎమ్మెల్యే పైన ఓ వ్యక్తి దాడి చేసే ప్రయత్నం చేశారు. ఇది గమనించినటువంటి అక్కడ టీడీపీ శ్రేణులు అతని అతని పైన దాడి చేసి అతన్ని కొంత వెనక్కి నెట్టిన పరిస్థితి అక్కడ నెలకొంది. అయితే అక్కడ దాడి చేసే ప్రయత్నం చేసిన వ్యక్తితో పాటుగా అక్కడ వచ్చిన అధికారులను ప్రస్తుతం అయితే పోలీసులు అక్కడ స్టేషన్ తరలించారు. స్టేషన్ తరలించి వీళ్ళు నిజంగా మైనింగ్ అధికారులేనా, అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, ఎవరు ఆర్డర్స్ వచ్చాయనే ఒక కోణంలో అయితే విచారణ కొనసాగుతుంది. ఈ టీడీపీ ఎమ్మెల్యే పైన దాడి చేసే ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిని కూడా అక్కడ అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ దాడి ప్రధానంగా వైసీపీ నాయకులు కేవలం కావాలనే ఒక ఉద్దేశంతోనే, దురుద్దేశంతోనే ఈ తమ పైన పురికొల్పేందుకు ఈ ఫ్యాక్టరీల పైన పంపించారని చెప్పేసి అక్కడ స్థానిక ఎమ్మెల్యేతో పాటుగా టీడీపీ ఆరోపిస్తున్నాయి. అయితే స్థానికంగా ఉన్నటువంటి గ్రానైట్ ఫ్యాక్టరీల్లో ఏదైతే మైనింగ్ అధికారులు, విజిలెన్స్ అధికారులు ఉన్నారో అదేవిధంగా వైసీపీ సంబంధించిన నాయకులు ఫస్ట్ అధికారంలో వచ్చినట్టు నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ సంబంధించిన మైనింగ్ బిల్లులు లేకుండా వీళ్ళే తప్పులు చేయించి వీళ్ళే కావాల్సి ఒక డబ్బులు వసూలు చేసి ఇప్పుడు ప్రశ్న వాళ్ళ మీద తనిఖీలు నిర్వహించి వాళ్ళ ద్వారా డబ్బులు వసూలు చేయడం ఏంటని చెప్పేసి ప్రధానంగా ఎమ్మెల్యే అక్కడ అధికారులను ప్రశ్నించడం జరిగింది.
శంకర్
గ్రానైట్ ఫ్యాక్టరీలు కూడా మద్దతుగా నిలవడం జరిగింది. మీరు ఇప్పుడు ప్రస్తుతం మీరు వేస్తున్నటువంటి బిల్లులు ఎంత వేస్తారో ఏంటి, దీని పరంగా దీని విషయం పైన న్యాయస్థానంలో తేల్చుకుంటారని చెప్పేసి అధికారులకు చెప్పిన పరిస్థితి ఇక్కడ ఉంది. సుమా
శంకర్, అంటే ఎలాంటి ఆర్డర్స్ లేకుండా వచ్చి తనిఖీ చేస్తున్నారంటూ కూడా వారందరూ ఆరోపణలు చేస్తున్నారు కదా, అంటే ఎలాంటి పత్రాలు లేకుండా వచ్చి అధికారులు అక్కడ తనిఖీలు చేశారా? దీనికి సంబంధించి ఏం చెప్తున్నారు అధికారులు?
ప్రధానంగా అక్కడ గ్రానైట్ ఫ్యాక్టరీల్లో వాస్తవంగా చెప్పాలంటే అక్కడ బిల్లులు లేకుండా అక్కడ కొంత లారీలకు ఇంతని చెప్పేసి వసూలు చేసుకుంటూ ఆ ముట్ట చెప్తూ ఇతర రాష్ట్రాలకు కూడా తరలించే పరిస్థితి అనేది నెలకొంది. సో ఇప్పుడు ప్రస్తుతం తనిఖీలు నిర్వహించినటువంటి అధికారులు నెల్లూరు జిల్లా సంబంధించిన అధికారులు అని చెప్పేసి వాళ్ళే అక్కడ ఎమ్మెల్యేకు చెప్పిన పరిస్థితి నెలకొంది. అయితే దీనిపైన ప్రధానంగా అక్కడ ఎమ్మెల్యే నిలదీయడం జరిగింది. నెల్లూరు జిల్లా సంబంధించిన మైనింగ్ అధికారులు ఇక్కడ మార్టూరులో ఎలా నిర్వహిస్తారు, మార్టూరు సంబంధించిన వాళ్ళు తనిఖీలు చేయాలి కానీ అని చెప్పేసి మీకు సర్చింగ్ ఆర్డర్స్ ఉన్నాయా లేకపోతే బదిలీ సంబంధించిన ఆర్డర్స్ ఏమైనా ఉంటే చూపించాలని చెప్పేసి ప్రధానంగా ఎమ్మెల్యే ప్రశ్నించడం జరిగింది. దీనిపైన అక్కడ అధికారులు మాత్రము మైనింగ్ డైరెక్టర్ ఆదేశాల మేరకు, మౌఖిక ఆదేశాల మేరకు మేము వచ్చామని చెప్పేసి అక్కడ అధికారులు ఎమ్మెల్యేకి వివరించడం జరిగింది. ఒక మైనింగ్ డైరెక్టర్ మౌఖికంగా ఆదేశాలు జారీ చేస్తే మీరు ఎట్లా వస్తారో, ఆయన చెప్పింది ఏదైనా చేస్తారా మీరు అని చెప్పేసి ఆయన ఎమ్మెల్యే కూడా అక్కడ అధికారులను కూడా నిలదీయడం జరిగింది. సో ఈ పరిస్థితుల్లోనే అక్కడ ప్రస్తుతం అయితే పోలీసులు అక్కడ అదుపులో తీసుకుని మొత్తం విచారిస్తున్నారు. ఈ విచారణ అనంతరం అక్కడ ఏం చేయబోతున్నారు అనేది తెలియాల్సింది. సుమా.
Thank you Shankar.
కారం కూడా దంకొచ్చారంట. కలిపిందంటుంది. నువ్వు సప్పరిస్తావేంద్రా? ఏంటి అది?
మిక్స్ ఉంది.